పేరు మారగాని ఉపేందర్. నా మ్యారేజ్ 2007 2వ తారీఖు 5వ నెల జరిగింది. మా పెద్దల సమక్షంలోనే మా అత్త కొడుకు అయిన ఉపేందర్ని నేను పెళ్లి చేసుకున్నాను. తను 2022లో మరణించారు అకస్మాత్తుగా. నాకు ఎంఆర్ఓ ద్వారా లీగల్ సర్టిఫికేట్ కావాలని ఎంఆర్ఓలో దరఖాస్తు చేశాను. కానీ ఇంకొకరు మౌనిక అనే జేకే కాలనీకి సంబంధించిన ఇల్లెందులో వ్యక్తి నేను ఫ్యామిలీ మెంబర్నే అంటూ ఎంఆర్ఓలో దరఖాస్తు చేశారు. నేను పెళ్లి ఫోటోలు అన్నీ చూపించాను. పెళ్లి ఫోటోలు, శుభలేఖ, ప్లస్ మా అత్తగారు కూడా నేనే మ్యారేజ్ చేశాను అని చెప్పారు. అయినా కానీ ఎంఆర్ఓ అయినప్పుడు కృష్ణవేణి నాకు లీగల్ సర్టిఫికేట్ ఇవ్వడానికి నిరాకరించారు. దాంతో నేను లీగల్గా ప్రొసీడ్ అవుదామని చెప్పి కోర్టులో కేసు వేశాను. కోర్టులో కేసు వేసినప్పటికీ నా భర్త లారీని తన పేరు మీదకి మార్పించుకుని లారీని అమ్మేసింది. నాకు నా భర్త లారీ నాకు ఒప్పచెప్పాలని, నాకు సర్టిఫికెట్స్ నా పేరు మీద లీగల్గా రావాలని కోరుకుంటున్నాను.